Hello everyone, welcome back to our channel Anjali FoodAdo. ఈరోజు ట్రిప్ వచ్చేసి గుంటూరు నుంచి Vijayawada కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఎర్లీ మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోయాము. బండి అయితే రిపేర్ వచ్చేసింది, ఒక గంట అయితే వేస్ట్ అయిపోయింది. వెళ్తామా లేదా అనుకుంటూ అలా మళ్ళీ బయలుదేరామన్నమాట. టైం వచ్చేసి 7 అయితే అయిపోయింది. సో 7 నుంచి స్టార్ట్ అయిపోయాం Vijayawada కి. మళ్ళీ 10 కల్లా రిటర్న్ అయిపోవాలి, ఎందుకంటే ఎండలు అయితే మండిపోతున్నాయి ఆ టైంలో. సో మేము వచ్చేసి 7కి అయితే స్టార్ట్ అయిపోయాము. గుంటూరు నుంచి Vijayawada కి 30 కిలోమీటర్స్ ఉంటుంది. బండి మీద వెళ్తే 40 మినిట్స్ అయితే పడుతుంది. అదే బస్సులో అయితే ఎక్స్ప్రెస్లో అయితే 1 అవర్ అయితే పడుతుంది అనమాట. సో మనం బస్ స్టాండ్ దగ్గర దింపుతారు. మేము వచ్చేసి బండి మీద వెళ్ళాము కాబట్టి ఒక 40-45 మినిట్స్లో అయితే వెళ్ళిపోయాము Vijayawada కి. నేను మా అన్నయ్య ఒక బండి మీద అయితే వెళ్ళిపోయాము. మా డాడీ మా మమ్మీ అయితే ఇంకో బండి మీద వచ్చేసారు. ఇంకా మంగళగిరి కూడా దాటేసాము, టోల్ గేట్ కూడా దాటేసాము. ఇంకా కొంచెం దూరంలో Vijayawada అయితే ఉంది. సో కరెక్ట్గా వెళ్ళి త్వరగా దర్శనం చేసుకుందాము అనుకుంటే రూట్ మిస్ అయిపోయాము. ఒక చోట కిందకు వెళ్ళాల్సింది, ఇంకా అట్లానే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోయామని చెప్పేసి ఇంకేం చేస్తాము, ఊళ్ళో నుంచి మళ్ళీ ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. సరే ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత ఏమైనా కనిపిస్తాయంటే ఎర్లీ మార్నింగ్ షాప్స్ అయితే ఏం ఓపెన్ చేయలేదు. కానీ ఒకటి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూసాము, అది కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. అండ్ చూస్తున్నారు కదండి, కృష్ణా నదిలో ఒకవైపు ఏమో వాటర్ అయితే అసలు లేవు, ఇంకొక సైడ్ వచ్చేసి వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా మేము వచ్చేసి వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళిపోయి వచ్చేటప్పుడు వాటర్ ఉన్న సైడ్ అయితే వచ్చాను. అండ్ అవన్నీ డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను కాబట్టి మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. So Kanakadurgamma temple timings and ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి అనేది డీటెయిల్గా అయితే ఈ వీడియోలో మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడి నుంచి మేము అంబేద్కర్ బొమ్మను అయితే చూస్తున్నాము. టెంపుల్కి వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇక్కడి నుంచే మా అన్నయ్య అక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంది అని చూడు అని చెప్పి చూపించాడు. ఇంకా ఊళ్ళోకి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత అందంగా ఉందో చూశారు కదండి. హైదరాబాద్లో కూడా మనకి అంబేద్కర్ బొమ్మ ఉంటుంది, కానీ ఇంత పెద్దది కాదు, కొంచెం చిన్నది. మనకైతే ఇక్కడ చాలా బాగా కట్టారు. ఈవినింగ్ టైంలో అయితే ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో చాలా బాగుంటుందన్నమాట. మేము యాక్చువల్గా వేరే రూట్ నుంచి వెళ్ళాల్సింది, కాకపోతే ఇంకా ఊళ్ళోకి వచ్చి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో నుంచి వచ్చామన్నమాట. సో Vijayawada లో డెవలప్మెంట్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క చోట ఫౌంటైన్స్ కానీ సిగ్నల్స్ కానీ చాలా బాగా అరేంజ్ అయితే చేశారు. అండ్ మనకి వాల్స్ మీద చాలా పిక్చర్స్ అండ్ నైట్ టైం అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఇక్కడ నేను డే టైం వెళ్ళాను కాబట్టి చూపిస్తున్నాను. మేము వెళ్తున్నప్పుడు ఒక ట్రైన్ అయితే వెళ్తుంది. ఇది కూడా Vijayawada నుంచి గుంటూరుకి ఆ టైంలో వెళ్ళిద్ది అనమాట ట్రైను. మేబీ అదే అవ్వచ్చు, ఇంకా సర్లే అని చెప్పి వెళ్తుందని ఒక వీడియో అయితే షూట్ చేశాను.
అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కదండి, టెంపుల్ అయితే ఎంత అందంగా కనిపిస్తుందో. దాని వెనక కొండలు కానీ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. సో మనకి గుంటూరు నుంచి Vijayawada ఒక 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మేము యాక్చువల్గా ఈ రూట్ నుంచి వస్తే కరెక్ట్గా టెంపుల్కి అయితే వచ్చేసేవాళ్ళం. కాకపోతే ఊళ్ళో నుంచి వచ్చాము. ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బండి అయితే పార్కింగ్ చేసేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో మనకి కింద చెకింగ్ అనేది ఉంటుంది, ఫోన్స్ అనేది not allow. And మనకి ఇక్కడ 3 వేస్ ఉంటాయన్నమాట. 3 దారిలో నుంచి మనం Vijayawada కొండపైకి అయితే వెళ్ళొచ్చు. ఒకటి వచ్చేసి 7 స్టేర్ బిల్డింగ్స్ అయితే ఉండిద్ది, ఆ బిల్డింగ్లో నుంచి టెంపుల్కి అయితే రావచ్చు. ఇంకొకటి వచ్చేసి అండ్ పెద్దవాళ్ళకి కొంచెం హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళకైతే మనకి లిఫ్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది, మనం లిఫ్ట్లో నుంచి రావచ్చు. ఇంకొకటి వచ్చేసి కొండపైకి బస్సెస్ అయితే వస్తాయి, కొండ కింద నుంచి కొండపైకి. సో ఆ వేలో కూడా వెళ్ళొచ్చు. అండ్ అక్కడ కూడా వెహికల్స్ అనేవి ఎలౌ చేస్తారు, కాకపోతే కొంచెం డిస్టెన్స్ వరకే ఎలౌ చేస్తారనమాట. ఇంకా టెంపుల్ లోపలికి వచ్చేసిన తర్వాత మేము అమ్మవారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే మెయిన్ టెంపుల్ అనమాట. మనం 7 స్టేట్స్ నుంచి వచ్చిన, లిఫ్ట్లో నుంచి వచ్చిన, కొండపై నుంచి వచ్చిన ఒకే దారి అనమాట అమ్మవారి దగ్గరికి వచ్చేసిన తర్వాత. అండ్ ఇక్కడ నుంచి టెంపుల్ అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే లిఫ్ట్లో నుంచి వెళ్ళాము. వితిన్ 10 మినిట్స్లో మా దర్శనం అయితే అయిపోయింది. అంతగా జనాలు అయితే లేరు మేము వెళ్ళిన టైంలో అయితే, అప్పుడే స్టార్టింగ్ అనమాట. సో అందరూ అప్పుడే వస్తున్నారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 4, 4:30 నుంచి ఓపెన్ చేస్తారండి మధ్యాహ్నం దాకా. మళ్ళీ మధ్యాహ్నం ఒక 1-2 అవర్స్ బ్రేక్ అయితే ఇస్తారు. మళ్ళీ ఈవినింగ్ అయితే ఓపెన్ చేస్తారనమాట. మనం ఇదే టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత బయట ఇలా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. మనం ఇక్కడ ఫొటోస్, videos అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ చెప్పాను కదండి, ఇదే అనమాట 7 స్టేట్స్ బిల్డింగు. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మీరు లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్తే మీరు స్టెప్స్ అయితే ఎక్కొచ్చు అనమాట. మేమైతే అమ్మవారి దర్శనం 10 to 15 minutes లోపల అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం వచ్చేసి. అండ్ ఇక్కడ మనకి ఫోన్ స్టాండ్స్, చెప్పల్ స్టాండ్స్ అయితే ఉంటాయి. మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. టోకెన్ ఇవ్వగానే మనకి చెప్పల్స్ అయితే ఇచ్చేస్తారనమాట. జత వచ్చేసి 5 రూపీస్. ఇంకా ఇక్కడ మనం చూడాల్సిన ప్లేస్ వచ్చేసి టెంపుల్ లోపల శివుడి టెంపుల్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ లోపల చాలామందికి శివుడి టెంపుల్ ఉందని తెలీదు. శివుడి టెంపుల్ కూడా చక్కగా దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత శివుడి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. అటు సైడే రూట్ అయితే ఉంటుంది, అక్కడ వే కూడా రాసుంటారు. ఇంకా ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేద్దాము అని చెప్పేసి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళారు మా మమ్మీ వాళ్ళు. చాలా అంటే చాలా అందంగా ఉంది అని చెప్పారు. మా మమ్మీ కాల్ చేసి ఇస్కాన్ టెంపుల్ మీరు మిస్ అయిపోయారు, మేము చూసాము అని చెప్పారు. సో ఇస్కాన్ టెంపుల్ మనం వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలకి కావాల్సిన బొమ్మలు, టాయ్స్ అండ్ లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ ఫుల్గా బయటకు వచ్చేసిన తర్వాత.
సో మీ కిందకు చూపించిన రూట్లో నుంచి మేమైతే ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్తున్నాము. ప్రకాశం బ్యారేజ్, కృష్ణా నది ఇటు సైడ్ నుంచి వెళ్తే ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలామంది videos ఫొటోస్ దిగుతూ ఉంటారు. మాకు అంత టైం లేదని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ చూస్తున్నారు కదండి, ఇటువైపు అసలు వాటరే లేవు. అండ్ ఇటు సైడ్ చూస్తున్నట్టయితే ఫుల్గా వాటర్ ఉన్నాయి. ఇక్కడైతే మనం ఇంకా చాలా ప్లేసెస్ అయితే చూడొచ్చు. భవానీ ఐలాండ్స్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ మనం అక్కడ బోట్ షికార్ కూడా చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకి భవానీ ఐలాండ్ అయితే కనిపిస్తుంది అనమాట. మనకి ఇక్కడ ఒక 5 to 10 minutes లోపల టెంపుల్ నుంచి భవానీ ఐలాండ్కి అయితే వెళ్ళిపోవచ్చు. చాలా దగ్గర. అండ్ పిల్లలు అయితే అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. చాలా పెద్ద ప్లేస్ అనమాట. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా అయితే వెళ్ళండి. నేను ఆల్మోస్ట్ ఒక 10 years back వెళ్ళాను భవానీ ఐలాండ్స్. కానీ అప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ అయితే జరిగింది. ఇప్పుడైతే మంచిగా బోట్ షికార్స్ మొత్తం ఉన్నాయి కాబట్టి మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ మనకి ఇక్కడ ఒక సైడ్ నుంచి ట్రైన్ కూడా వెళ్ళేది బ్రిడ్జ్ అయితే ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, Vijayawada అంటేనే కనకదుర్గమ్మ తల్లి టెంపుల్. మనకి ఇక్కడ కొండలు అంతా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ టెంపుల్ లోపల కూడా ammavaru చాలా అంటే చాలా అందంగా ఉంటారు. మనకి ఫోన్స్ అనేవి not allowed కాబట్టి లోపల నేను ఎటువంటి వీడియో అయితే షూట్ చేయలేదు. మీ అందరికీ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే షేర్ చేస్తాను. ఇంకా మేము వచ్చేసి రిటర్న్ అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదండి, టోల్ గేట్కి ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాయి. మనకి బస్సెస్కి కానీ లేకపోతే ఇలా వెహికల్స్ కానీ టోల్గేట్ అనేది ఉండదు. కార్స్కి, లారీస్కి వీటికి అయితే టోల్గేట్ అయితే ఉంటుంది. సో హైవే మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే చాలా స్పీడ్గా వస్తాయి బస్సెస్ కానీ కార్లు కానీ లారీస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి హైవే మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఒక సైడ్ నుంచి వెళ్తే మనకి చాలా బెటర్ అనమాట. అండ్ ఫైనల్గా అయితే మేము ఎప్పుడో ఉన్న మా మమ్మీ కోరిక అయితే నెరవేర్చాము. మేము నలుగురం కలిసి Vijayawada వెళ్ళాలని చెప్పి అంది అని చెప్పేసి ఇంకా ఆలోచించకుండా స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా ఫైనల్గా గుంటూరుకి అయితే చేరుకొని ఇంకా మా వర్క్స్లో మేము బిజీ అయిపోయాము. చూస్తున్నారు కదండి, Vijayawada టు గుంటూరు అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.